మీ పిల్లలు సాలిడ్ ఫుడ్ తీసుకోవడం స్టార్ట్ చేశారా? అయితే cerelac బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఉండే ఇంగ్రీడియంట్స్తో homemade cerelac ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేర్చేసుకుందాం. Hey guys, welcome back to my channel DD vlogs. నేను శైలజ.
ఈ homemade cerelac ప్రిపేర్ చేయడం కోసం ఇక్కడ నేనైతే ఒక పెద్ద గ్లాసు రైస్ తీసుకున్నాను. ఈ రైస్ వచ్చేసి నార్మల్గా మనం ఇంట్లో అన్నం వండుకుంటాం కదా, సో ఆ రైస్ అనమాట. సో బౌల్లో వేసేసుకొని శుభ్రంగా కడిగి నీళ్ళంతా వంపేసుకోవాలి. ఇలా 1కి 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఒక డ్రై క్లాత్ తీసుకోవాలి, లైక్ కాటన్ క్లాత్. ఆ కాటన్ క్లాత్ మీద ఇవన్నీ వేసేసి ఏదర్ ఫ్యాన్ కింద కానీ సన్ రైజ్లో కానీ 1 అవర్ పెడితే మొత్తం డ్రై అయిపోతుంది అనమాట. నెక్స్ట్ అయితే 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పు, మినప్పప్పు, ఎర్రకందిపప్పు, అదేవిధంగా ఉలవలు, గోధుమలు కూడా తీసుకోవాలి. వీటితో పాటు కొన్ని బాదం పప్పు, జీడిపప్పు కూడా తీసేసుకోవాలి. వీటన్నింటిని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి సేమ్ ఇందాక మనం రైస్ ఎలా ఆరబెట్టుకున్నామో వీటిని కూడా ఒక డ్రై క్లాత్లో వేసేసుకొని 1 అవర్ టు 2 అవర్స్ పాటు బాగా ఆరనివ్వాలి.
ఈ cerelac 6 months to 1.5 year బేబీస్కి perfect. ఎందుకు అంటే మనం యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ వాళ్ళకి ఈజీగా డైజెస్ట్ అవుతాయి. ఫర్దర్గా మనం యాడ్ చేసుకోవాలి అంటే లైక్ సజ్జలు, జొన్నలు, రాగులు ఇలాంటివన్నీ వాళ్ళ ఏజ్ పెరిగే కొద్దీ మనం ఇంగ్రీడియంట్స్ని కొంచెం చేంజ్ చేసుకుంటూ ఉండొచ్చు.
2 గంటల తర్వాత చూస్తే మనకి ఇవి బాగా డ్రై అయిపోయి ఉంటాయి. లైక్ చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి. నెక్స్ట్ అయితే మనం వీటన్నిటిని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. దానికోసం ఫస్ట్లీ నేను రైస్ అండ్ గోధుమలు కలిపి తీసుకుంటున్నాను. వీటన్నిటిని ఒక ప్యాన్లో వేసేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని చిన్నగా కదుపుకుంటూ ఒక 5 to 6 minutes బాగా దోరగా వేయించుకోవాలి, మాడకుండా. నెక్స్ట్ వీటిని ఒక 5 to 6 minutes బాగా వేయించుకున్నాం కదా, సో అంటే మనకు స్మోకీ ఫ్లేవర్ రావాలి. సో ఆ టైంలో మనం తీసి ఒక ప్లేట్లో వేసేసుకుందాం. సో దాని తర్వాత అదే ప్యాన్లో మిగతా ఇంగ్రీడియంట్స్ని కూడా వేసేసుకొని వాటిని కూడా ఒక 5 to 6 minutes లో ఫ్లేమ్లో బాగా స్మోకీ ఫ్లేవర్ వచ్చేలాగా వేయించుకోవాలి.
ఈ పప్పు దినుసులు కూడా కాస్త వేగిన తర్వాత మొత్తాన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. వీటన్నిటిని మొత్తం కలిసేలాగా కలుపుకొని కొద్ది కొద్దిగా మిక్సీ గిన్నెలో వేసుకుంటూ మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా వీడియోలో చూపించిన విధంగా.
ఇదే ప్రాసెస్లో రిమైనింగ్ వాటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. వీటిని మనం ఒక 8 కంటైనర్లో పెట్టుకుంటే 1 month 2 months ఈజీగా వాడుకోవచ్చు అనమాట.
సో బేబీకి ఫుడ్ ఎలా ప్రిపేర్ చేయాలంటే 1 టేబుల్ స్పూన్ cerelac తీసేసుకోవాలి. దానిలో తగిన వాటర్ కూడా వేసేసుకోవాలి. దీన్ని ఉండలు లేకుండా కలిపేసుకొని సిమ్లో పెట్టేసి కదుపుతూ ఉండాలన్నమాట. ఇలా కదుపుతూ ఉంటే మనకు దగ్గరికి పడుతూ ఉంది. ఆ స్టేజ్లో కాస్త దింపేసేసి పిల్లలకి ఫీడ్ చేయడం అంతే. సో మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.